పల్లవి ప్రశాంత్ గెలవడం అనేది అది నిజాయితీ గెలిచింది, న్యాయం గెలిచిందని అనుకోవాలి. ఎన్నో అమర్దీప్ ఎన్ని తొండాట ఆడినా బిగ్ బాస్ కానీ నాగార్జున కానీ వాడిని వెనకేసుకొని రావడము, మిగతా సపోర్టర్లన్నీ వాడిని ముంగటేసుకొని రావడము, ఎవరో ఎక్కడనో గజ్వేల్లో పుట్టి గజ్వేల్ నుంచి నాగార్జున స్టూడియో దాకా వచ్చి ఆ బిగ్ బాస్ షోలో విన్నర్ అవడం అనేది చాలా గొప్ప థింగ్. అది అది అమర్దీప్ ఎన్ని తొండాటలు ఆడినా కానీ పల్లవి ప్రశాంత్ చాలా నెట్టుకొని వచ్చిండు. అసలు ప్రతి ఆట ఇట్లా సెకండ్స్ల మీద ఆట వేస్తాడు. ఆడేసి అసలు మొత్తం కప్పు నాదే అన్నంత ఫీల్లో ఆడతాడు. ఒక్క ఆట మిస్ అయినా అరే నేను ఎందుకు ఆడలేదు, దాని గురించి ఎందుకు ఇట్లా చేయలేదు అని బాధపడతాడు. దాన్ని కూడా ట్రోల్స్ చేసినా కానీ వాడు దిగమింగుకొని ఒక్కడే అయ్యి ఆ కప్పు కొట్టుకొని పోయిండు అంతే.
ఇప్పుడు పల్లవి ప్రశాంత్ సింపతి కొట్టేసిండు అని చెప్పేసి మధ్యలో రూమర్స్ వచ్చినాయి, మళ్ళా పులిహోర రాజా అన్నారు.
ఏ పులిహోర రాజా లేదు ఏం లేదన్న. ఆమె ఎవరో రతిక వచ్చింది. రతిక వచ్చి ఏ అబ్బాయికైనా టెంప్టేషన్ ఉంటాయన్న, మనిషి వాడు సహజం, వాడు వాడు మొగాడు. ఆమె వచ్చి నేను ఇట్లా ఉన్నా అట్లా ఉన్నా అంటే ఎవడన్నా పులిహోర కలుపుతాడు. మరి ఆమె అన్నది వానికి ఒక్కసారి అర్థమైపోయింది. శివాజీ అన్న చెప్పిండు, అరే బాబు ఇట్లా కాదు ఇట్లా అనగానే వాడు బిహేవియర్ మొత్తం మార్చుకుండు. ఎట్లా వాళ్ళతో ఎట్లా ఉండాలి ఏముందని వానికి వానికి తెలిసినట్టు హౌస్లో ఎవ్వని తెలియదు అసలు. వాడు చదువు రాదంటారు, వానికి వచ్చినంత చదువున్నోడు అసలు ఒక్కడన్నా బిహేవ్ చేసిండు చదువుకున్నోళ్ళలాగా. వానికి చదువు రాదు, తెలుగు అర్థం కాదు, వానికి అన్నీ అర్థమైన వాడు ఒక్కడే ఆడిండు గేమ్ చక్కగా జెన్యున్గా. ఎవడన్నా చదువుకున్నోడు ఉన్నారు ఆడంత పెద్ద పెద్ద చదువులు చదివిర్రు, ఒక్కడన్నా నిజాయితీగా ఆడిరా? ఆడలేదు. వాడు ఒక్కడే ఆడిండు. విత్ ఇన్ సెకండ్స్లల్లో టాస్క్లన్నీ కంప్లీట్ చేస్తాడు ఆడు. గేమ్ని పర్ఫెక్ట్గా అండర్స్టాండ్ చేసుకుంటాడు ఆడు.
బిగ్ బాస్ చూస్తుంటారా?
ఆ! చూస్తుంటా అండి.
ఎలా అనిపిస్తుంది పల్లవి ప్రశాంత్ ఫైనల్ కొట్టాడు కదా, దాని గురించి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆ! చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఒక రైతు బిడ్డ ఉండి చాలా ఆహ్, చాకచక్యంగా ఆడి చాలా మంచిగా బిగ్ బాస్ విన్నర్ అయ్యాడు. చాలా ఆనందకరంగా ఉందండి మాకు.
అసలు గెలుస్తారని అనుకున్నారా మీరు?
అనుకున్నామండి అతనికి అతని ఆట అవి చూడడం వల్ల అనుకున్నాం.
అమర్దీప్ కూడా ఉన్నాడు కదా బరిలో, అలా మీకు ఏం అనిపించలేదా? పల్లవి ప్రశాంత్ గెలుస్తారని అనుకున్నారా లేకపోతే ఎట్లా?
ఆ! పల్లవి ప్రశాంత్ ఇద్దరు అమర్దీప్ కాదని పల్లవి ప్రశాంత్ గెలుస్తాడని స్టార్టింగ్ నుండి ఉండే అండి, గెలిచాడు.
ఆ.
హ్మ్.
పల్లవి ప్రశాంత్ గెలిచినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఒక రైతు బిడ్డ కాబట్టి, ఒక కామన్ మ్యాన్ కాబట్టి ఆయన గెలిచినందుకు అందరికీ బిగ్ బాస్ కూడా ఫేమ్ వచ్చింది.
ఆయన ఆట తీరు ఎలా ఉంది? ఆయన గెలుస్తాడని మీరు అనుకున్నారా?
అంటే అనుకోలే బిగ్ బాస్ వాళ్ళు అట్లా కామన్ మ్యాన్ గెలిపారు అనుకున్నాం, కానీ గెలిపించారు. It's a proud of.
ఆ, మొత్తం ఆయన ఇన్సల్ట్ చేసారు కదా స్టార్టింగ్లో అప్పుడు.
అవును, కానీ తర్వాత అందరిది గెలిపించుకున్నాడు ఆయన మంచి.
పల్లవి ప్రశాంత్ గెలిచినందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఒక రైతు బిడ్డ, నార్మల్ పర్సన్, బిగ్ బాస్లో గెలవడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అందరూ అక్కడంతా సెలబ్రిటీస్ అందరూ వస్తారు. అంటే I mean అంతా సినిమాకి సంబంధించిన వాళ్ళు అండ్ సీరియల్కి సంబంధించిన వాళ్ళు వస్తారు. ఒక కామన్ మ్యాన్ వచ్చి అలా అక్కడ నిలదొక్కుకొని వాళ్ళ మధ్య ఉండి గెలవడం అనేది ఒక గొప్ప విషయం అని నేను భావిస్తున్నాను.
నేను బిగ్ బాస్ షోని ఎపిసోడ్ వన్ నుంచి ఫాలో అవుతున్నా. నాకు అందులో ఇష్టమైన ఫ్యాన్ అయితే పల్లవి ప్రశాంత్. ఫస్ట్లో ఆయన ఎవరో కూడా నాకు తెలియదు, ఎప్పుడు కూడా చూడలేదు, ముఖ పరిచయం కూడా లేదు. బట్ సెకండ్ వీక్ నుంచి ఆయనకు అమర్దీప్కు జరిగిన గొడవల నుంచి ఆయన క్లిక్ అయిండు. అప్పటి నుంచి ఓకే ఈయన ఓ రైతు, రైతు బిడ్డ. అప్పుడు ఆయన యూట్యూబ్ ఛానల్ అని తెలిసి ఫోన్లో ఒకసారి యూట్యూబ్ ఛానల్ చెక్ చేసిన, ఆయన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ అవన్నీ చూసినాక ఓకే ఈయనకు సపోర్ట్ చేద్దాం, ఒక సామాన్యుడు, ఒక సెలబ్రిటీ అయితే కాదు, చూద్దాం ఈయన ఆట తీరు చూసే సపోర్ట్ చేద్దామని చూసినాం. ఓ two two three weeks follow అయినాం. తర్వాత ఆయన ఆట తీరు, ఫౌల్ లేకుండా ఆడడం, నిజాయితీగా ఉండడం, బ్యాక్ పిచ్చింగ్ చేయకుండా ఒకరి గురించి మాట్లాడుకుంటా తన నిజాయితీ నచ్చింది. ఆ విధంగా రోజు తనకు హాట్స్టార్లో కూడా ఓటేసినాం, సపోర్ట్ కూడా చేసినాం. నేనే కాదు మా పిల్లలు కూడా ప్రశాంత్ అంటే చాలా ఫ్యాన్స్ అయిపోయింది అసలు. చాలా స్కూల్ నుంచి వచ్చి మమ్మీ ప్రశాంత్కి ఈరోజు ఓటేసినామని అడిగేవాళ్ళు. అంత బిగ్ ఫ్యాన్ అయిపోయినాం. తను విన్ కావడం మాకు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది.
నా పేరు జ్యోతి, మాది కరీంనగరు. నేను బిగ్ బాస్ షో కంటిన్యూగా చూస్తుంటాను. వన్ టూ త్రీ చాలా బాగుంది. సెవెన్కి వచ్చేసి బిగ్ బాస్ షోలో ప్రశాంత్.
నాకు బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం. సీజన్ వన్ నుంచి చూస్తున్నా. కానీ ఈసారి అమర్దీప్ విన్ అవ్వాలనుకున్నా సీజన్ సెవెన్లో, కానీ పల్లవి ప్రశాంత్ విన్ అయ్యిండు. ఓకే పర్లేదు, మన తెలంగాణ అబ్బాయి విన్ అయ్యిండని అట్లా కూడా హ్యాపీయే. కానీ అమర్దీప్ కావాలని చాలా ట్రై చేశాను, ఓట్స్ కూడా వేశాను తనకి, కానీ విన్ విన్ కాలేదు. కొంచెం బాధగా అనిపించింది. ఓకే పర్లేదు, ప్రశాంత్ అవ్వడం వల్ల కూడా బాధ ఏం లేదు. తను కూడా చాలా అంటే చాలా బాగా ఆడిండు. ప్రియాంక కావాలని ఫస్ట్ అనుకున్నా, కానీ తెలుగు అది ఒక అమ్మాయి అయితే చూడాలని చాలా ఉండే నాకు. విన్నర్ కావాలి, ఈ సీజన్ విన్నర్ ప్రియాంక కావాలని అనుకున్నా. తనకు కూడా ఓట్స్ వేసిన, కానీ కాలేకపోయింది. పర్లేదు, ఓకే.
ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి చూస్తారు బిగ్ బాస్ షో అసలు?
ప్రశాంత్ సీజన్ వన్ నుంచి చూస్తున్నా, ఒక్క రోజు కూడా మిస్ అవ్వను. చాలా ఇష్టం నాకు. అంటే టీవీ షోస్ అంటే ఇష్టం, ఇంకా బిగ్ బాస్ అంటే ఇంకా చాలా ఇష్టం. అట్లా
ఇప్పుడు బిగ్ బాస్ సెవెన్లో ఎక్కువ కంటెస్టెంట్స్ ఎవరు బాగా చేశారు?
సీజన్ సెవెన్లో అంటే శివాజీ మైండ్తో ఆడిండు, ప్రశాంత్ మైండ్ కమ్ గేమ్ రెండు బాగున్నాయి తనవి. అట్లా తను విన్నర్ అయిండు.
మొత్తంగా మీకు ఇప్పుడు అమర్ ఓడిపోవడం వల్ల బాధ బాధ అనిపిస్తుంది అంటారా?
అంటే కొంచెం బాధగా ఉంది. ప్రశాంత్ అయితే అట్లా బాధ అని ఏం లేదు, తను అవ్వడం కూడా ఓకే పర్లేదు, ఇష్టమే, తనంటే కూడా ఇష్టమే.
పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తి ఒక చిన్న స్థాయి నుంచి ఈ బిగ్ బాస్ షోకు పోవడం అనేది ఒక గొప్ప. ఆయన ఇప్పుడు మాకెందుకు ఆదర్శం అందరికీ. ఇప్పుడు వరకు అయితే ఆయనని ఫిలిం ఇండస్ట్రీలో కూడా ఏదో ఒక సినిమాలో ఛాన్స్ ఇచ్చి గొప్పగా చూపించాలని మేము కోరుకుంటున్నాం. తెలంగాణ ప్రజలకి ఇదొక మంచి శుభవార్త.
చెప్పండి మీ పేరు?
రవికాంత్ అన్న నా పేరు.
అది బిగ్ బాస్ చూస్తుంటారా?
చూస్తుంటామన్న.
పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ అనే కంటెస్టెంట్ బిగ్ బాస్ గెలుపొందాడు కదా, దానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషం పడుతున్నాం అన్న. ఒక రైతు బిడ్డ ఇంత దూరం వచ్చిండని చాలా సంతోషంగా ఉన్నది.
ఎట్లా అనుకుంటున్నారా? మీరు గెలుస్తారని మీరు ముందే అనుకున్నారా?
ఖచ్చితంగా అనుకున్నాం గెలుస్తామని. ఆయన ఆట తీరు చూసి ఖచ్చితంగా గెలుస్తారని మేము ఖచ్చితంగా అనుకున్నాము.
చెప్పండి మీ పేరు?
నా పేరు హబీబ్ రాజా అన్న, బోయినపల్లి ఉంటా.
ఎక్కడ వచ్చారా?
ఓల్డ్ బోయినపల్లి అన్న మాది.
ఓల్డ్ బోయినపల్లి. బిగ్ బాస్ చూస్తుంటారా?
చూసుంటామన్నా.
అది ఎట్లా అనిపిస్తుంది అన్న రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్?
పల్లవి ప్రశాంత్ గెలిచని చెప్పి మాకు చాలా సంతోషం అన్న, మా టీం అందరికన్నా. మా దగ్గరకు వస్తుంటాడు తమ్ముడు మా దగ్గరికి. మేము కూడా ఫ్రీ అయిపోయిన తర్వాత వెళ్ళి తమ్ముడు వెళ్ళి కలిసి వస్తామన్న మేము.
ఎట్లా ఎట్లా అనిపిస్తుంది? అంటే గెలుస్తారని మీరు ముందే అనుకున్నారా లేకపోతే?
చాలా మా మేము హండ్రెడ్ పర్సెంట్ మావాడే గెలుస్తాడని చెప్పి అన్న. ఎందుకంటే చాలా కష్టపడ్డాడు, చాలా కింది కింది స్థాయి నుండి పైనకి వచ్చిండు ఆయన. గెలవాలి, చాలా మంచి వ్యక్తి ఆయన. పేదోళ్ళు కూడా ఆయన ఉన్నది చిన్న చిన్న సాయం చేస్తుంటాడు ఆయన.
ఇంకా ఎట్లా అమర్దీప్ కూడా ఉన్నాడు కదా, అతను గెలుస్తారని అనుకోలేదా?
మనం అమర్దీప్ మనం గుర్తుపట్టాం అన్న ఏదన్నా. నాకు తెలిసిన వ్యక్తి అంటే నా బ్రదర్ పల్లవి ప్రశాంత్ అన్న. చాలా అంటే చాలా మంచి వ్యక్తి. నా దగ్గరికి బి చాలాసార్లు వచ్చిండు అన్న. గెలుస్తాడు అనుకున్నా, హండ్రెడ్ పర్సెంట్ గెలిచిండు. ఇంకా మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాను.
ఎట్లా ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
ఎట్లా ఫీల్ అవుతుంటే మాకు సంతోషం ఉన్నామన్న, మా టీం మొత్తం అన్న.